అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. శ్రీ దేవాంగ సిల్క్స్లో ఏంటి దేనికి స్పెషల్ అంటే చెప్పుకోవాల్సింది ఫస్ట్ హ్యాండ్లూమ్స్ అండి. అండ్ సెకండ్ వచ్చేసి full voile sarees అండి. full voile sarees దగ్గర దగ్గర సిక్స్ టు సెవెన్ వీడియోస్ చేసాము, ఇంకెక్కువే చేస్తుంటామండి. ఒక సెవెన్ ఎయిట్ వీడియోస్ చేసాము. ఎన్నిసార్లు తీసుకొచ్చినా మళ్ళీ stock out stock out stock out అండి, మళ్ళీ అడుగుతున్నారు. సో ఇదిగోండి చూసారు కదా, ఫ్రెష్ కలెక్షన్ వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే దేవాంగ శ్రీ దేవాంగ సిల్క్స్లో మనము అంబర్ పాలిస్టర్ కూడా చాలా చేసామండి, అది కూడా మళ్ళీ అడుగుతున్నారు. అండ్ హాఫ్ వాయిల్ కూడా. సో ఏంటంటే ఇవన్నీ మూడు కూడా మీకు ఒకటే వీడియోలో వచ్చేస్తున్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి full voile saree అండి. అండ్ ఇదిగోండి ఈ కలెక్షన్ అంతా కూడా full voile కలెక్షనే. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి హాఫ్ వాయిల్ అండి, హాఫ్ voile sarees. అండ్ ఇవన్నీ వచ్చేసి అంబర్ పాలిస్టర్. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం ఇప్పుడు కాదండి, మన అమ్మమ్మల కాలం నాటి sarees. మా అమ్మ చిన్నప్పుడు కట్టుకున్నప్పుడు, మా అమ్మమ్మలు కట్టుకున్నప్పుడు నేను చూశాను. మళ్ళీ ఆఫ్టర్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత సెవెంటీస్లో ఎయిటీస్లో వచ్చినాయండి ఈ sarees. తర్వాత మళ్ళీ ఇప్పుడు సార్ తీసుకొస్తున్నారండి లేటెస్ట్గా. ఎందుకంటే sir forty years business mind కాబట్టి ఏంటంటే ఓల్డ్ is gold అనేది మనకి ఎప్పటికీ ఉన్న ఇది కాబట్టి సార్ ఏంటంటే అప్పటి కాలం నాటి sarees అన్ని తీసుకొస్తున్నారు. సో చాలామందికి తెలుసు, ఇంకా తెలియని వాళ్ళకు కూడా తెలుసుకుంటారని మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాము. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళ కోసం అయితే స్పెషల్గా వీడియోస్ చేస్తూ ఉంటాం మేము. సో ఈ వీడియోలో అయితే full voile, half voile, full amber polyester sarees అయితే చేస్తున్నాము. అంబర్ పాలిస్టర్ కూడా అప్పటి sarees అండి, ఇప్పటి sarees కాదు, ఈ కాలంలో వచ్చినాయి కాదు. సో ఒకవేళ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎవ్రీ ట్యూస్డే హాలిడే ఉంటుంది. ఎనీ ఫైవ్ sarees పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, ఈరోజు మళ్ళీ మన Devanga silks special video,
డ్రెస్సులో special video అంటే అమ్మమ్మలో నానమ్మలో అమ్మల కాలం నాటి అంబరు, full voile, half oil.
<laughs> అమ్మల కాలం నాటి half voile.
Full voile వచ్చేటప్పటికి మనం కటావు, అరవింద చూపిస్తున్నామండి.
ఓకే
అంబర్ వచ్చేటప్పటికి మొరార్జీ కంపెనీ చూపిస్తున్నాం.
ఓకే
ఇది హాఫ్ ఆయిల్ వచ్చేటప్పటికి డిఎల్ కంపెనీ చూపిస్తున్నాం.
ఆహాహాహా okay okay
ఏమండి అంటే full వాయిల్కి హాఫ్ ఆయిల్కి అయితే పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదండి. అది వన్ twenty count, ఇది hundred count.
okay hundred count.
Half oil కొంచెం మందం వస్తుంది అంతే, మిక్స్ అయితే ఏం కాదండి.
Okay ఓకే ఓకే
అంబర్ పాలిస్టర్ అయితే మాత్రం మిక్సే, మెత్తగా ఉంటుంది అది.
okay ఆహాహా
Amber polish six fifty, half oils eleven hundred.
ఇవన్నీ అమెరికాలు అది వెళ్ళే వాళ్ళకి మంచి ఇది కదండి.
చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది సార్.
అక్కడ ఏంటంటే మనం వాషింగ్ మిషన్లో వేసుకొని ఆరేసుకోవడమే కాబట్టి వాళ్ళకి చాలా బాగుంటాయి ఇవి.
అవును, చాలా బాగుంటుంది.
అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి బాగుంటాయి.
అవును అవునండి, అవును.
ఓకే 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 ఈ ఆరు వందల యాభైయా?
ఫుల్ వాయిల్ వచ్చి పదిహేను వందలు అండి. ఇదిగోండి అంబర్ పాలిస్టర్ ఆరు వందల యాభై.
ఓకే
ఇదిగోండి అది ఇవన్నీ కూడా బ్లౌజులు రావండి, మనం కలర్ వైజ్ చూపిస్తున్నామండి, డిజైన్ వైజ్ కాదు.
ఇవన్నీ బ్లౌజులు రావు. ఓకే ఓకే ఓకే
ఇప్పుడు కస్టమర్ ఏ కావాలనుకుంటే ఏమంటే ఈ కలర్లో నాలుగు చీరలు కావాలంటే మనం ఇవ్వగలం.
ఓకే ఆహాహాహా.
డిజైన్ వైజ్ అంటే కష్టం అవుతుంది, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి.
ఓకే
ఇదిగోండి, ఇవన్నీ కూడా six fifty
okay. Colour variation కొంచెం ఉండొచ్చండి వీడియోకిను యాక్చువల్గా ఒరిజినల్గా చూసేదానికి.
కొద్దిగా
చాలా కొంతమంది అడుగుతున్నారు వీడియో చూసినప్పుడు వేరేలాగా ఉన్నాయని, కొంచెం కలర్ వేరియేషన్ అయితే ఉంటుందండి.
ఉంటుందండి, కంప
ఒకవేళ అంత తేడా ఉంది అని అనుకునే వాళ్ళైతే వచ్చి చూసి తీసుకోండి.
బెస్ట్
లేదు ఆన్లైన్లో మాకు కొంచెం కలర్ వేరియేషన్ ఉంటుంది అని తెలిసిన వాళ్ళైతే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
జనరల్గా మన ఫేసెస్ కూడా ఫోటోల్లో ఒకలాగాను విడిగా ఒకలాగా ఉండవండి, అలాగే మరి ఇవి కూడాని.
హండ్రెడ్ పర్సెంట్ అండి, అంతే. ఇదిగోండి, ఇవి ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే, ఇవన్నీ pinkish pink shade.
Pinkish Pink shade.
Okay, ఇవన్నీ yellow shade.
ఇదిగోండి Yellow shade చూడండి.
Okay
ఇవన్నీ కూడా ఆరు వందల యాభై.
okay,
మళ్ళీ ఐదు చీరలు తీసుకుంటే కనుక ten percent discount
ten percent discount, అరవై ఐదు రూపాయలు తగ్గుద్ది.
తగ్గుతుందండి.
ఓకే
అందులో కొంచెం ఫ్యాన్సీ షేడ్స్, డార్క్ కలర్స్. ఇదిగోండి, ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ.
ఓకే, బ్లూస్
ఇదిగోండి బ్లూస్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా ఆరు వందల యాభై అండి. మొరార్జీ కంపెనీ రావండి,
ఇవన్నీ కూడా బ్లౌజెస్ రావండి. బ్లౌజెస్ మీరు టూ బై టూలో అలా కుట్టించుకుంటే చాలా బాగుంటాయి.
చాలా కంఫర్ట్గా ఉంటుంది.
లేదు ఇంకేదన్నా మీకు సెట్ అయ్యే బ్లౌజ్ ఇంట్లోనే ఉంటే అది కూడా మీరు యూస్ చేసేసుకోవచ్చు.
అవునండి, సిక్స్ ఫిఫ్టీ.
ఓకే, ఇవన్నీ గ్రీన్స్.
అన్నీ గ్రీన్ షేడ్స్ అండి,
ఓకే, ఏంటంటే ఏ షేడ్కి ఆ షేడ్ పెడుతున్నామండి, ఎవరికైనా నచ్చితే కనుక పిక్ చేసుకోవచ్చు అని, ఈజీగా ఉంటుంది పిక్ చేసుకోవడం అని చెప్పి.
అన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ.
ఓకే
అన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ.
ఓకే, ఇవన్నీ అంబర్ పాలిస్టర్.
ఇవి అంబర్ పాలిస్టర్ అండి. అవునండి.
ఓకే ఓకే, ఓపెన్ చేసి చూపిస్తారా ఒకటి? ఇది ఇది ఓపెన్ చేయండి. ఏంటంటే పైనుంచి చూపించింది ఒకలాగా ఉంటుంది, కొంచెం పళ్ళు చూస్తే ఒకలాగా ఉంటుంది.
అంటే మనం రెగ్యులర్గా అమ్ముతుంది కాబట్టి ఓపెన్ చేయకూడదని నేను అనుకున్నాను.
అవును అవును, కొత్తగా చూసే వాళ్ళ కోసం బాగుందండి డిజైన్.
అవును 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 క్లియర్గా ఉంది.
ఇప్పుడు చూడండి ఓపెన్ చేస్తే కన్నా డిజైన్ పళ్ళు తెలియలేదు, చాలా బాగుంది. ఓకే ఓకే, ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్లో వస్తుంటాయి.
వస్తుంటాయండి.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ కూడా హాఫ్ వాయిల్ అండి.
ఓకే.
హాఫ్ ఆయిల్లో కలర్స్ ఏమో ఉండేది అవే, ప్రింట్స్ మారుతూ ఉంటాయి.
ఆహాహా.
ఇదిగోండి హాఫ్ ఆయిల్
ఇవి ఎంతండి ప్రైస్?
లెవెన్ హండ్రెడ్ అండి, Eleven hundred.
Eleven hundred. Okay.
అందులో వైట్ అండి. వైట్ ఒకటి బాగా అడుగుతున్నారండి, సమ్మర్ కదా.
అవును.
హాఫ్ ఆయిల్ కానీ ఫుల్ వాయిల్ కానీ కాటన్ కానీ మంచిగా అడుగుతా అడుగుతున్నారు.
వైట్స్లో ఎక్కువ అడుగుతున్నారేమో. మీరు ఇలా వేస్తున్నప్పుడే స్క్రీన్ షాట్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది.
బె బెటర్ అండి,
మళ్ళీ తర్వాత అది ఇది అంటే ఇబ్బంది అవుతుంది మనకి.
ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి, ఇవన్నీ హాఫ్ ఆయిల్ అండి. ఇది హాఫ్ ఆయిల్ ఏంటంటే వీడియో చెయ్యాలని చేయడం తప్పండి, చెయ్యకపోతే అయిపోతున్నాయి అంతే.
చే <laughs> మనకి ఇక్కడే అయిపోతాయి. కాకపోతే ఏంటంటే ఎవరన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకి కొంచెం యూస్ఫుల్ ఉంటుంది.
చేసుకునే వాళ్ళకి అంటే మళ్ళీ మీ వీడియో రాలేదు ఏంటి అని అది అడగకుండా.
అది అది ఉన్నాయా స్టాక్ అని అడగకుండా.
ఇదిగోండి, ఇది ఫుల్ వాయిల్, ఇది పదకొండు వందలు అండి.
Full voile.
ఈ ఫుల్ వాయిల్ వచ్చి పదిహేను వందలు.
ఓకే.
ఇవన్నీ కూడా వైట్ మీద అండి, ఇవన్నీ వైట్ మీద ప్రింట్స్,
ఆహాహాహా. ఓకే.
ఇవన్నీ కూడా వైట్ మీద ప్రింట్స్ అండి. వైట్ మీద ప్రింట్స్ చాలామంది అడుగుతున్నారు. కావాలంటే మాత్రం వెంటనే మరి స్క్రీన్ షాట్ తీసి
ఓకే.
ఐదు చీరలు తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఫైవ్ sarees తీసుకుంటే ఎనీ ఫైవ్ sarees అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
అవునండి, డిస్కౌంట్.
అసలు ప్రింట్స్ ఎంత బాగున్నాయోనండి, ఎంత అంటే క్లాసీ క్లాసీగా ఉన్నాయి.
అవును,
అందులో మనకి ఫుల్ వాయిల్ అంటే చాలా చాలా క్రేజ్ నడుస్తుంది ఇప్పుడు.
కస్టమర్స్ మాత్రం మర్చిపోవద్దు, మంగళవారం సెలవు.
పాపం ఇవాళ వీడియోలు చేస్తున్నాము, చాలామంది వచ్చి తిరిగి వెళ్ళిపోయారు.
తిరిగి వెళ్ళిపోయారు.
మేము ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాము మాకు ట్యూస్డే రోజు హాలిడే అని, ఎందుకంటే వీడియోస్ చేయడం కోసం మేము ట్యూస్డే హాలిడే తీసుకుంటామండి.
సరే, మంగళవారం. అవునండి,
ఇవాళ ఒక ఫైవ్ సిక్స్ కస్టమర్స్ వచ్చి వెళ్ళిపోయారు, మాకే బాధగా అనిపించింది.
బాధ.
అందుకే ప్రతి వీడియోలోనూ మెన్షన్ చేస్తుంటాము,
ఫోన్ చేసి వస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
ఇబ్బంది ఉండదు. పాపం ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదండి, అందుకే ప్రత్యేకంగా ఫోన్ చేసి రండి ఫోన్ చేసి రండి అని చెప్తూ ఉంటాం మనం.
అది అవునండి, అవును. అంటే కొంతమంది పాపం వీడియో పూర్తిగా చూడలేని వాళ్ళు.
అది ఇప్పుడు ఎవరో చెప్తారండి పలానా చోట బాగున్నాయని, పాపం తెలియక వచ్చేస్తున్నారు.
అవునవును అవును. ఇవన్నీ కూడా ఫుల్ వైర్ అండి.
మనకు కూడా బాధగానే ఉంటుంది అంత దూరం నుంచి వచ్చిన తర్వాత పంపించేయాలంటే.
మరి బా బాధే కదండి. కానీ ఇక్కడ పరిస్థితి ఏమో అనుకూలం లేదు,
మనమేమో వీడియోలు మొదలు పెట్టినాక ఆపలేము.
ఆపలేం. ఇవన్నీ కూడా ఫుల్ వేల్ అండి. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో.
అన్నీ కూడా full voile sarees. ఈ మనం ఏదో వీడియో చేయటం చేయటం తప్పండి, ఆ వీడియో చూసేటప్పుడు ఈ చీరలు ఉండట్లేదు, మళ్ళీ మారి మళ్ళీ డిజైన్ డిజైన్స్ మారిపోతున్నాయి.
అయిపోవట్లేదు, అయిపోతున్నాయి. అవునవునవును.
కస్టమర్స్ ఏమో ఆ డిజైన్స్ ఉన్నాయి కదా అంటారు.
<laughs>
ఇదిగోండి.
ఇవి ఇప్పుడు రేపటికల్లా స్టాక్, మనం వీడియో పెట్టంగానే రేపటికల్లా స్టాక్ అవుట్ అయిపోతుంది.
అవునవునండి. ఇగో ఇది పెద్దవాళ్ళకండి ప్లెయిన్.
ఇది అదే నేను అడుగుదాం అనుకున్నది, ఇది ప్లేనా అండి? ఒక saree ఓపెన్ చేస్తారా?
ప్లెయిన్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ అండి. ఓపెన్ చేస్తానండి.
ఒక్కటి ఓపెన్ చేయండి చూద్దాం.
మా మా చేత ఏదో విధంగా saree ఓపెన్ చేయించాలని మీ కోరిక.
<laughs> అంటే ఇవన్నీ డిజైన్ తెలుస్తున్నాయండి. ఇది ప్లేన్ కదా, ఎలా వచ్చిందో ఒకసారి చూద్దామని.
అదే ఏదో
ఆహాహా, ఇలా వచ్చిందా? Okay okay.
Plain వచ్చి అంటే పెద్దవాళ్ళు కొంతమంది అడుగుతున్నారండి, వాళ్ళ కోసం తెప్పించాం.
ఆహాహాహా. ఓకే ఓకే, బాగుందండి ఇది కూడా.
ఇదిగోండి బార్డర్ ఓన్లీ ప్లెయిన్ అండి, అంతే.
saree అంతా ఇలా వస్తుంది కదా. ఓకే, పళ్ళు ఒకటి వస్తుంది. ఓకే, బాగుంది.
ఏదైనా పదిహేను వందలే అండి.
ఆహాహా. ఎవరి దగ్గరన్నా కనుక పాతకాలం నాటి sarees ఏమన్నా ఉంటే మీరు తెచ్చిస్తే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మేము పాతకాలం కాన్సెప్ట్ ఫాలో అవ్వాలనుకుంటున్నాము, ఓల్డ్ is gold అంటారు కదా. సో ఎవరి దగ్గరన్నా కనుక ఈ full voile sarees అప్పటి ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అయినా సరే, రీసెంట్గా ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎవరికన్నా దొరుకున్నా సరే, మీరు అలాంటి saree తెచ్చిస్తే మేము ఇంకా బెటర్గా చేయాలనుకుంటున్నామండి sarees.
ఫుల్ వాయిలే కాదు మాధవ్ గారు, అంబర్ పాలిస్టర్, full voile, half voile, Glasgow prints, ruby sarees ఏమైనా పాత ఉంటే అవి తెస్తే మనం దాన్ని మళ్ళీ మనం మళ్ళీ రీకన్ ప్రొడక్షన్ చేయిస్తాం.
నేను అదే చెప్ ruby sarees. అవును, అదే అదే అవే కాదండి, ఇంకా పాతకాలంలో ఇంకా ఎలాంటి sarees ఉన్నా కూడా మీరు ఎవరన్నా మీ దగ్గర ఉండి అంటే అది మాకు హెల్పింగ్గా ఉంటుందండి, మీకు కాదు.
అది.
మాకేంటంటే మాకు అప్పటి కాలం sarees అన్నీ మళ్ళీ తీసుకురావాలని చెప్పి కోరిక. సో అందుకనేసి అడుగుతున్నాము, ఎవరి దగ్గరన్నా ఇవి కాకుండా ఇంకా ఎలాంటి sarees ఉన్నా కూడా మీరు ఎవరన్నా తెచ్చిస్తే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుందండి ఈ sarees మీద. మళ్ళీ మీ saree మీకు ఇచ్చేస్తాము మేము జస్ట్ క్లాత్ చూసి. సో ఒకవేళ మీరు ఎవరన్నా హెల్ప్ చేయాలనుకుంటే కనుక ఈ హెల్ప్ అయితే చేయండి. అండ్ చూసారు కదండి sarees, మంచి మంచి sarees అయితే చూపించామండి. ఫుల్ వాయిల్ వీడియో చేయాల్సిన అవసరం లేదు, అయినా కూడా చాలామంది అడుగుతున్నారని చెప్పి స్టాక్ వచ్చిందని చెప్పడానికి ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళ కోసం అయితే వీడియో చేశాము. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.